Welcome to Jana News. నేను మీ రచిత.
నాదర్గూల్లోని ఢిల్లీ పబ్లిక్ స్కూల్ విద్యార్థులు సిబిఎస్ఈ పదవ తరగతి పరీక్షల్లో అద్భుతమైన ఫలితాలు సాధించారు. మా పాఠశాల విద్యార్థులు వంద శాతం ఉత్తీర్ణత సాధించడంతో తామెంతో గర్వంగా ఉన్నామని స్కూల్ ప్రిన్సిపాల్ టి పద్మజ్యోతి తెలిపారు. ఈ సందర్భంగా Delhi Public Schools Pallavi Group of Educational Institutions chairman Malka Komuraiah మాట్లాడుతూ ఇంతటి అత్యుత్తమ విజయాలు సాధించిన విద్యార్థులను అభినందించారు. అలాగే స్కూల్ ప్రిన్సిపాల్, ఉపాధ్యాయులను ఆయన కొనియాడారు. రెండు వేల పదహారులో స్థాపించిన నాదర్గూల్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఇంతటి ఘన విజయాలు సాధించడం చాలా సంతోషించాల్సిన విషయమని, విద్యార్థుల బంగారు భవిష్యత్తుకు యాజమాన్యం ఎప్పుడూ సహకరిస్తుందని ఆయన అన్నారు. ఈ ఫలితాల్లో తొంభై ఏడు పాయింట్ రెండు శాతం మార్కులతో నిధి జోషి మొదటి స్థానంలో నిలిచిందని, తొంభై ఏడు శాతం మార్కులతో భువిఖ్య రెండో స్థానంలో ఉండగా, మూడో స్థానంలో తొంభై ఆరు శాతం మార్కులతో ఆకాష్, సౌరభ్, జోవన్, పున్నోజ్, సుచరిత, సహానా, జాస్మిన్ ఉన్నారని తెలిపారు.
ఈ స్కూల్ స్టార్ట్ చేసి టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి ఇప్పటికి అంచెలంచెలుగా గ్రో అవుతూ, ఇప్పుడు స్కూల్ పిల్లలందరూ, ఎగ్జామ్ రాసిన పిల్లలందరూ పాస్ కావడం ఒకటి, ప్లస్ వాళ్ళ యావరేజ్, టోటల్ యావరేజ్ పెరగడం అది ఇంపార్టెంట్. ప్లస్ హైయెస్ట్ మార్క్స్ కూడా ninety seven point two percent marks వచ్చాయి. అది కూడా మంచి రిజల్ట్స్. తర్వాత లాస్ట్ ఫోర్ డేస్ నుంచి మా అన్ని DPS స్కూల్స్ కానీ పల్లవి స్కూల్స్ కూడా అన్ని ఆ, అన్ని స్కూల్స్లో కూడా ప్రతి స్కూల్లో ఒక్కరు కూడా ఫెయిల్ కాకుండా ఆ, ఆ, అన్ని యావరేజ్ కూడా ఎబో ఎయిటీ పర్సెంట్ అట్లా వచ్చాయి. అయితే ఇది మా టీచర్స్ అందరూ ఎఫర్టు, ప్రిన్సిపల్స్, తర్వాత ఇన్ఛార్జెస్ అందరూ ఓనర్షిప్ తీసుకొని వాళ్ళ సొంత పిల్లలాగా అందరినీ ఆ, చదివిస్తూ, వాళ్ళు మోటివేట్ చేస్తూ ఓ, ఆ చేసిన కష్ట ఫలితమే ఈరోజు రిజల్ట్. అదేవిధంగా మేనేజ్మెంట్ నుంచి మేము కంగ్రాచులేట్ చెప్తాము అందరి టీచర్స్కు, స్టూడెంట్స్కు, పేరెంట్స్కు. అది ఇదే గ్రోత్ ఇట్లే కంటిన్యూ చేస్తారని కోరుకుంటూ, మా మేనేజ్మెంట్ తరఫున కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్స్ కూడా, బిల్డింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, IT infrastructure కానీ, స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, కల్చరల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ కంటిన్యూగా మేము ప్రొవైడ్ చేస్తూ ఉంటాం. అంటే ఆల్రౌండ్ డెవలప్మెంట్ తయారు చే స్టూడెంట్ తయారు చేస్తే అతని స్టూడెంట్స్ ఎక్కడ పోయినా, ఇండియాలో కానీ అబ్రాడ్లో కానీ ఎక్కడ చదువుకున్నా, వాళ్ళ క్యారియర్లో కానీ బిజినెస్ చేసినా కానీ ఎక్కడైనా వాళ్ళు సక్సెస్ఫుల్ కావాలన్నదే మా కోరిక. ఆ విధంగా మేము ఆల్రౌండ్ స్టూడెంట్స్ని డెవలప్ చేసి ఆ, చేయడమే మా కోరిక. Thank you.
One hundred and ninety five students exam రాశారు and all hundred and ninety five students hundred percent pass percentage. ఇది నాలుగో year hundred percent pass percentage students అందరూ మంచి అచీవ్మెంట్ సంపాదించారు.
ఇటు అది కాకుండా I have around twelve students ninety five percent above and ఇరవై నాలుగు మంది ninety percent above. So this growth chart ఏదైతే నేను మీకు చెప్తున్నానో అది స్టూడెంట్ సక్సెస్ రేషియో గురించి మాట్లాడడానికి చెప్పాను. Around thirty three children are above eighty percent again. So overall school రిజల్ట్లో A one A twos English, math, science, social and ఇంగ్లీష్లో చాలా ఎక్కువ వచ్చాయి. సెంటమ్స్ సెవెన్ సెంటమ్స్ అంటే హండ్రెడ్ మార్క్స్తో హండ్రెడ్ మార్క్స్ వచ్చిన ఏడుగురు మంది ఉన్నారు పిల్లలు స్కూల్లోను. స్కూల్ హండ్రెడ్ అండ్ నైంటీ ఫైవ్ స్టూడెంట్స్తో పాటు overall school result around eighty percent, school average eighty పర్సెంట్తో ఉంది ఈసారి. So all this is thankful to parents. పిల్లలు బాగా కష్టపడ్డారు, టీచర్స్ బాగా కష్టపడ్డారు. And my sincere thanks to management who always been there with us for two thousand sixteen. So school eleventh and twelfth కూడా స్టార్ట్ చేసి అక్కడ కూడా మళ్ళీ next year twelfth batch, first twelfth batch ముందుకెళ్తారు. రెజొనెన్స్ అకాడమీతో I I T I I T classes and C A foundation course, దాంతోపాటు లెవెన్త్ అండ్ ట్వెల్త్ కూడా రెడీ అవుతాం. Thank you మీ అందరికీ, ఎందుకంటే మీరందరూ కూడా నాతో పాటు టూ థౌసండ్ సిక్స్టీన్ నుంచి ఉన్న చాలామంది ఫేసెస్ ఇక్కడ నాకు ఇరవై two thousand sixteen two thousand twenty four eight years నుంచి నాతో పాటు ఉండి స్కూల్ స్ట్రెంత్ నాలుగు వేలు తీసుకొచ్చారు. Thank you very much for your support.